పోలీసుల ఆధ్వర్యంలో శాంతి భద్రతల సేవలు అందించడంతో పాటు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కొనియాడారు. రుద్రంగి మండలం మానాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఆరోగ్య శాఖ, అశ్విని హాస్పిటల్, రెనే హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, రాష్ట్ర union cooperative chairman Manala Mohan Reddy, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఉచిత మెగా వైద్య శిబిరానికి రుద్రంగి చుట్టుపక్కల గ్రామాల ప్రజల నుంచి వచ్చిన సుమారు ఎనిమిది వందల మందికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. మారుమూల గ్రామ ప్రజలకు మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ వారికి సత్వర వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా అభినందనీయమని కొనియాడారు. గ్రామాలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమని, మారుమూల ప్రాంతమైన మానాల చుట్టుపక్కల గ్రామాలకు గతంలో ఏదైనా సమస్య తలెత్తితే ఒకరు ఇద్దరు తప్ప ఎవరూ రాని పరిస్థితి నుంచి ప్రస్తుతం మేమున్నామంటూ మానాల చుట్టుపక్కల గ్రామాలు భరోసా జిల్లా అధికార యంత్రాంగం కల్పించిందని వివరించారు. పోలీస్ శాఖ అనగానే శాంతి భద్రతల పరిరక్షణ ఒక్కటే తప్ప ఇతరత్ర సమస్యలు దూరంగా ఉంటుందని అనే ముద్ర నుంచి సామాజిక రుగ్మతలు రూపుమాపుతూ ఏదైనా సమస్యలు తలెత్తితే మేమున్నామంటూ సామాజిక సేవకులు అందిస్తూ జిల్లా ప్రజలకు భరోసా కల్పిస్తున్న జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో జిల్లా పోలీసు యంత్రాంగానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో రుద్రంగి మండల ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని, ప్రభుత్వ ఉచిత వైద్యము, విద్య అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యంగా ఉండడానికి మద్యపానానికి దూరంగా ఉండాలని, ఈ ప్రాంతంలోని ప్రజలకు రక్తహీనత సమస్యలు ఉన్నాయని వాటికి సంబంధించిన పరీక్షలు నిర్వహించాలన్నారు. అవసరమైతే కరీంనగర్, హైదరాబాద్ ఆసుపత్రికి పంపి ఉచిత వైద్య సేవలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్ లో మీకోసం కార్యక్రమంలో భాగంగా మానాల గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రామాల్లో యువత గంజాయి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, పిల్లల నడవడిక తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని, గంజాయికి అలవాటు పడిన వారిని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన డి అడిక్షన్ సెంటర్ కి పంపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D M H O Vasantharao, A S P Seshadrini Reddy, Vemulawada area ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పెంచలయ్య, సిఐలు వెంకటేశ్వర్లు, శ్రీనివాసు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఏది మేడం షేరే.
ఈ ప్రాంతంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిరక్షణ కాపాడడానికి, అనారోగ్య సమస్యలుంటే వాటిని పరిష్కరించడానికి rajannasiricilla జిల్లా పోలీస్ యంత్రాంగం గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి ముఖ్య అతిథులుగా నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ గారు నిన్ననే అనుకోవడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఈ కార్యక్రమంలో పాల్గొండి, కలిసి వెళ్తే కొన్ని సమస్యలు పరిష్కారం కూడా అవ్వడానికి అవకాశం ఉంటుంది. మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు కూడా ఒక భరోసానిచ్చిన వాళ్ళం అవుతాం. జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా మా గ్రామంలో మా గ్రామానికి కూడా వస్తారు, ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా తీరుస్తారని చెప్పిన ఒక నమ్మకం కలగడానికి అవకాశం ఉందంటే వారు కూడా రావడం. ఇంకా పేదవాళ్ళు ఎవరైనా నిమ్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఈఎన్టీ హాస్పిటల్ కానీ, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ, కోటిలో ఉన్నటువంటి జేఎన్టీకి సంబంధించిన క్యాన్సర్ హాస్పిటల్ కానీ, ఈరోజు పిల్లలకు హాస్పిటల్ పేరుగాంచిన నీలోఫర్ కానీ, ఇలాంటి హాస్పిటళ్ళల్లో ఎవరైనా చికిత్స పొందేటప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధం లేని వ్యాధులు ఉంటే ఈరోజు ఎల్ఓసీల ద్వారా నేనైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశం నేను నా స్థాయిలోనే రెండు కోట్ల పైచిలకు ఈ ఈ కాలంలోనే ఎల్ఓసీల ద్వారా పేదలకు డబ్బులు ఇప్పించినటువంటి కార్యక్రమాన్ని మాట సీఎంఆర్ఎఫ్ ద్వారా కూడా అనేక మందికి అందుబాటులోకి ఉండే విధంగా, అంటే ఈ విధంగా ఆరోగ్యం పైన స్వచ్ఛంద సంస్థలు కానీ, పోలీస్ శాఖ ఓవైపు, రెవెన్యూ కలెక్టర్ గారు ఓవైపు ఈ విధంగా చేసుకుంటూ ముందుకు పోతున్న ప్రభుత్వం భరోసానిస్తూ మేము వెంట ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జ- ఒక పత్రికలో ఆదీశ్వర సొంత గ్రామంలో నాకు రుణమాఫీ రాలేదు, ఫోటోతో వచ్చింది. నేను వెంటనే అగ్రికల్చర్ ఆఫీసర్కు ఫోన్ చేసి ఆదేశం ఇచ్చి వెంటనే బయలుదేరి అతనికి ఎందుకు రాలేదు చూడు, ఒకవేళ అర్హుడైతే ఎందుకు వెళ్ళారంటే ఆయన తీసుకున్నది ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు రుణం తీసుకున్నాడు. మన ప్రభుత్వం వచ్చింది అన్నాడు మూడు నాడు, మూడు డిసెంబర్ నాడు ఓట్ల గెలిచినాం, ఏడు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు, తొమ్మిదో తేదీన రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమైంది. ఇది తీసుకున్న డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత, అంటే మన ప్రభుత్వం వచ్చినాక ఇరవై రోజుల తర్వాత కట్ ఆఫ్ డేట్ అని లేడు, ఎలా వస్తుందని చెప్పి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈరోజు విమర్శ చేసే కార్యక్రమం ఇక్కడ నమ్ముతారు రుద్రంగోళ్ళు vemulawada ఇక్కడ బయట ప్రపంచంలో నిజమే అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపై వివరించేటువంటి ప్రయత్నం కూడా మేము చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ అనేక మంది అర్హులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా వారికి రుణమాఫీ కూడా అయితే తీరుతుందన్నమాట ఈ సందర్భంగా ఈ మానాల వేదిక ద్వారా ఈ ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ.